టాలీవుడ్ యంగ్ హీరోల్లో Sundeep Kishan ఒకరు. విభిన్న చిత్రాలను చేస్తూ నటీనటుడిగా తనకంటూ మంచి గుర్తింపు దక్కించుకున్న Sundeep Kishan ఈ వారం ooru peru bhairavakona చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఇప్పటికే విడుదలవ్వాల్సిన ఈ సినిమా కొన్ని కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. విడుదలకు ముందు నుంచే ఈ సినిమాకు పాజిటివ్ బజ్ క్రియేట్ అయింది. సినిమాలోని ఒక పాట సూపర్ హిట్ అవడంతో పాటు మంచి థ్రిల్లర్ ఎలిమెంట్స్తో ఈ సినిమాను దర్శకుడు రూపొందించాడని టీజర్ మరియు ట్రైలర్ని చూస్తే అర్థమవుతుంది. కనుక ఈ సినిమాపై తెలుగు ప్రేక్షకుల ఆసక్తి కూడా నెలకొంది. తాజాగా ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా హీరో Sundeep Kishan తన ఆర్థిక పరిస్థితి గురించి చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గత కొంతకాలంగా తను ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు చెప్పుకొచ్చాడు. అందుకే తన స్టాఫ్కి జీతాలు ఇవ్వడం కోసం కొన్ని సినిమాల్లో గెస్ట్ రోల్ను కూడా చేయాల్సి వస్తుందని చెప్పుకొచ్చారు. ఇటీవల ధనుష్ నటించిన కెప్టెన్ మిల్లర్ సినిమాలో Sundeep Kishan guest రోల్లో కనిపించారు. సందీప్ తన స్టాఫ్కి జీతాలు ఇవ్వడం కోసం అలాంటి సినిమాలు చేస్తున్నాను అని చెప్పుకోవడం చర్చనీయాంశంగా మారింది. హీరోగానే కాకుండా హోటల్ బిజినెస్, ఇతర బిజినెస్లు కూడా రన్ చేసిన Sundeep Kishan ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను అంటూ చెప్పడం ఆశ్చర్యంగా ఉందని కొందరు ఇండస్ట్రీ వర్గాల వారు మాట్లాడుకుంటూ ఉన్నారు. ooru peru bhairavakona cinema hit అవ్వడంతో ఖచ్చితంగా Sundeep Kishan సమస్యలు తొలగిపోతాయని ఆయన సన్నిహితులు నమ్మకం వ్యక్తం చేస్తున్నారు.